Hello viewers, welcome to my channel. Twelfth Fail సినిమాతో తెలుగు ప్రేక్షకులకు Vikrant Massey సుపరిచితం. ట్వెల్త్ ఫెయిల్లోని విక్రమ్ నటనకు, తన హావభావాలకు ఆడియన్స్ ఫిదా అయ్యారు. దీంతో Vikrant Massey నుంచి సినిమా వస్తుందంటే ఆడియన్స్లో ఒక తెలియని జోష్ వస్తుంది. ప్రస్తుతం hero Vikrant Massey Sector thirty six అనే మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. Deepak Dobrial, Dinesh Vijan కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ మూవీని Aditya Nimbalkar డైరెక్ట్ చేశాడు. సెక్టార్ థర్టీ సిక్స్ మూవీ ప్రముఖ ఓటీటీ Netflix లో డైరెక్ట్గా రిలీజ్ అయింది. ఇక తెలుగుతో పాటు తమిళ, మలయాళ, హిందీ భాషల్లో స్ట్రీమింగ్కి వచ్చింది. ఈ మూవీ రెండు వేల ఆరులో జరిగిన నిటారి వరుస హత్యల ఆధారంగా రూపొందించబడింది. ట్రైలర్తోనే ఆడియన్స్ పల్స్ను టచ్ చేసిన మేకర్స్ క్రియేటివిటీ, విక్రాంత్ నటన, కథాన కథాకథనాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. నిటారి కేసు అని కూడా పిలువబడే రెండు వేల ఆరు సీరియల్ మర్డర్ల ఆధారంగా Aditya Nimbalkar దర్శకత్వం వహించిన ఈ చిత్రం మురికివాడ ప్రాంతంలోని చిన్నపిల్లలను కొంతమంది వ్యక్తులు కిడ్నాప్ చేసి ఎలాంటి వేదనలకు గురి చేశారు, వారి జీవితాలను బాల్యం బాల్యంలోనే ఎలా నాశనం చేశారన్న కథాంశాన్ని ఇందులో చక్కగా చూపించారు. ఇలా నోయిడాలోని సెక్టార్ థర్టీ సిక్స్ మురికివాడ ప్రాంతంలో పిల్లలు వరుసగా కిడ్నాప్ అవడం అంతా భయాందోళన కలిగిస్తుంది. అయితే ఆ కిడ్నాప్ చేసేది ఎవరు, అతన్ని పట్టుకోవడానికి పోలీసులు ఏం చేశారు అనేది స్టోరీ. ఇక Vikrant Massey ఈ మూవీలో ప్రేమ్ సింగ్ అనే కిడ్నాపర్గా నటించాడు. అతను ఫెడోఫిల్, కిరాత హంతకుడు. ఢిల్లీలో నివసిస్తున్న వృద్ధుడైన మిస్టర్ బస్సీ కోసం ప్రేమ్ సింగ్ పనిచేస్తుంటాడు. తన యజమానిని ప్రేమ్ సింగ్ సంతోషపెట్టాలనే లక్ష్యంగా పనిచేస్తుంటాడు. కిడ్నాప్ చేయబడిన పిల్లలను తమ సాడిస్ట్ ఆనందాల కోసం అవయవ అక్రమ రవాణా చేయడం ఇదంతా చేస్తుంటారు. అయితే భయంకరమైన రీతిలో హత్యలకు పాల్పడడం వంటి సీన్స్కి ప్రతి ఒక్క ఆడియన్స్ చలిస్తాడు. వాస్తవానికి నిటారి హత్యలు దేశాన్ని కుదిపేసింది మరియు దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇక కిడ్నాపర్ చేసే అఘాయిత్యాలకు గురవుతున్న చిన్నపిల్లల కోసం ఒక పోలీస్ అధికారి అంటే Deepak Dobrial నిలబడతాడు. అతను తన విధుల పట్ల ఎంతో నిబద్ధతతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి సెక్టార్ థర్టీ సిక్స్ నుండి తప్పిపోయిన అనేక మంది పిల్లలను అపహరించిన వ్యక్తిని పట్టుకోవాలనుకునే క్రమంలో ఎలాంటి సంఘటనలు జరిగాయి, కిల్లర్స్ నుంచి పిల్లలను కాపాడడానికి ఎలాంటి దారులు ఎంచుకున్నారు అనే మిగతా విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఈ చిత్రం కోసం ప్రేమ్ అనే కిల్లర్ పాత్రలో హీరో Vikrant Massey జీవించిపోయాడు. ఇంతకుముందు చేసిన పాత్రలకు పూర్తి భిన్నంగా నటించాడు. అసలు ఒక వ్యక్తిగా భయంకరమైన కిల్లర్ పాత్రలో అందరినీ ఒప్పించేలా చేయడం చాలా కష్టమని విక్రాంత్ ఇటీవలే ఇంటర్వ్యూలో చెప్పినట్లుగా సేమ్ నటించాడని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.